హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు రీడింగు మీ నుంచి దూరంగా వెళ్ళిపోయిన వ్యక్తి, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ అతని ఆలోచనలు ఏమున్నాయి, వాళ్ళ ఆలోచనలు ఏమున్నాయి, అతను కానీ ఆమె కానీ వాళ్ళ ఆలోచనలు ఏమున్నాయి, మీ నుంచి మీ దగ్గర ఉండకుండా ఇప్పుడు దూరంగా వెళ్ళిపోయినారు వాళ్ళు, మీతో విడిపోయినా వెళ్ళుండొచ్చు, మీతో కలిసి ఉండటం లేదు ఇప్పుడు. వాళ్ళు ప్రజెంట్ వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది ఇప్పుడు మనం చూద్దామండి. యూనివర్స్ మీకు ఏం రిజల్ట్, ఏం సొల్యూషన్ ఇస్తుంది, ఏం మెసేజ్ ఇచ్చింది అనేది చూద్దాము, తెలుసుకుందాము. Okay, please universe give good solution. వాళ్ళ నుంచి వెళ్ళిపోయిన వ్యక్తి ఏం ఆలోచిస్తున్నాడు, మీ నుంచి దూరంగా వెళ్ళిపోయిన మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నాడు? 1 2 3. Okay, 1 2 3 3 3 cards తీస్తాను. సో 1 2 1కి ఈ క్రిస్టల్ పెడతాను, గ్రీన్ క్రిస్టల్. 1 2 this one 1 2 1. ఈ క్రిస్టల్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఒక్క నిమిషం మీ ఇష్టదైవంని ప్రార్థించి మెడిటేట్ చేసుకొని మీకు ఏది కావాలనేది మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని సెలెక్ట్ చేసుకున్న వాళ్ళది ఎలా ఉంది, మీ పర్సన్ మీకు దూరంగా వెళ్ళిపోయి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు అనేది తెలుసుకుందాం. సన్ చూడండి, దూరంగా వెళ్ళిపోయిన మీ పర్సను ఓకే సన్ వచ్చింది, ఫస్ట్ the sun వచ్చింది. సో సన్ అంటే వాళ్ళు మీ గురించి అంటే బాధపడడం లేదు, హ్యాపీగా ఉన్నారంటే మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు వాళ్ళు బాధ ఉంది, కానీ మీతో కలిసి ఉండింటే బాగుండు అనిపించింది. కానీ దూరంగా వెళ్ళిపోయారు కాబట్టి మీరు హ్యాపీగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నారు వాళ్ళు. మీకు లైఫ్లో ఎటువంటి కష్టం రాకూడదు, మీరు వాళ్ళతో లేకపోయినా మీకు అన్ని ఫెసిలిటీస్ ఉండేటట్టు వాళ్ళు చేశారు. సో మీరు వాళ్ళతో దూరంగా ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీ దగ్గరికి రావాలి, నేను దూరం వచ్చేసి పొరపాటు చేశానేమో అని కూడా అనుకుంటున్నారు. సో ఇప్పుడు వాళ్ళకి మీతో కలిసి ఉండటమే ఇష్టం అండి, వాళ్ళకి దూరంగా ఉండటం ఇష్టం లేదు. సో సన్ కార్డ్ అంటే నెంబర్ 1 కార్డ్ అని, వన్ కార్డ్ అని వస్తుంది. సో అన్నిట్లోనూ విజయము ఉంటుంది, మీ వైపు విజయమే ఉంటుంది. మీరు మనసు సంతోషంగా ఉంది కాబట్టి మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. దూరంగా వెళ్ళిపోయినా కూడా వాళ్ళకి ఇష్టం లేదు దూరంగా వెళ్ళిపోవడం. మీరు మీతో ఎప్పుడు కలిసి ఉండాలని, మీతో జతగా ఉండాలని, మీతో పిల్లల్ని కనాలని ఉంది వాళ్ళకి. సో వెయిట్ చేస్తూ ఉన్నారు ఆ సమయం కోసం. ఒకవేళ కలిస్తే మీతో కలిసిపోవచ్చు త్వరగానే. సో అట్లా ఉంది మనస్తత్వం. ఇక్కడ చూడండి, మీ నుంచి దూరంగా వెళ్ళిపోయినందుకు వాళ్ళు బాధగా, అతను కానీ ఆమె కానీ వాళ్ళు చాలా బాధపడుతున్నారు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినందుకు. 8 ఆఫ్ కప్స్ వచ్చింది. మీరు ఎంత ప్రేమను పంచినా మీ ప్రేమను తెలుసుకోకుండా వెళ్ళిపోయినారు వాళ్ళు. వెళ్ళిపోవడం వల్ల ఇప్పుడు చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినందుకు చాలా తప్పు చేసినాను అనేసి ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారు, ఇప్పుడు బాధపడుతున్నారు. సో మీ దగ్గరికి రావాలని అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి వచ్చి చేరుకోవాలి, మీతో ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉండిందో, అప్పుడు చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా అప్పుడు బాగుండింది, ఇప్పుడు వెళ్ళిపోయి తప్పు చేసినాము అనుకునేసి బాధపడుతున్నారు. వాళ్ళు మీ దగ్గరికి రావాలని చూస్తున్నారండి. చూడండి, 4 ఆఫ్ వ్యాండ్స్. సో మీ దగ్గరకు వచ్చి మీతో సెలబ్రేట్ చేసుకోవాలని వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు. మీతో కలిసి బ్రతకాలని, మీతో కలిసి జీవించి వాళ్ళ లైఫ్ సెలబ్రేట్ చేసుకోవాలి, ఏదైనా ఒక మంచి సెలబ్రేషన్ కోరుకుంటున్నారు వాళ్ళు. మీతో కలిసి జీవించాలని, చూడండి ఇద్దరు మీతో కలిసి జీవించాలని, హ్యాపీ లైఫ్ హ్యాపీ లైఫ్ గడపాలని ఒక సెలబ్రేషన్ కోరుకుంటున్నారు వాళ్ళు. అంటే కొత్తగా ఏదైనా చేరడం కానీ, మీతో కలిసి ప్రారంభించడం కానీ, ఏదైనా బిజినెస్ కానీ అట్లా, లేదంటే మీతో కలిసి న్యూ జీవితం, న్యూ కొత్త రిలేషన్ మళ్ళీ స్టార్ట్ చేయాలి అనేసి వాళ్ళు కోరుకుంటున్నారండి. సో సెలబ్రేషన్ని కోరుకుంటున్నారు. సో మీతో విడిపోవడం వాళ్ళకి ఇష్టం లేదు. మీతో కలిసి ఉండాలని, మీతో కలిసి ఉండి మీతో జీవితాంతం లైఫ్ లాంగ్ మీతో కలిసి ఉండాలని అనుకుంటున్నారు. సో అంటే వాళ్ళు మిమ్మల్ని విడిపోయినందుకు, వాళ్ళు మీతో విడిపోయి వచ్చినందుకు చాలా బాధపడుతున్నారు. అనవసరంగా విడిపోయి వచ్చామనేసి చాలా బాధపడుతున్నారు. సో అందుకనేసి ఇక్కడ చూడండి, ఇక్కడ 8 ఆఫ్ కప్స్లో బాగా తెలుస్తోంది, వెళ్ళిపోతున్నారు కానీ బాధతో వెళ్ళిపోతున్నారు, కానీ మీ దగ్గరికి రావాలి అనేది మనసులో ఉంది. చాలా మనసులోని కోరిక బయట పెట్టలేకున్నారు. కానీ మీరు కలిస్తే మాత్రం హ్యాపీగా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. మీతో లైఫ్ని ఎంజాయ్ చేయాలని, మళ్ళీ తిరిగి రీస్టార్ట్ చేయాలని మీ లైఫ్ని వాళ్ళు చాలా చాలా సంతోషంగా చాలా కోరికతో ఉన్నారు. వాళ్ళు మీతో హ్యాపీ లైఫ్ గడపాలని వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ ఈ స్టోన్, ఈ క్రిస్టల్, ఆరెంజ్ క్రిస్టల్ అనుకోండి వాళ్ళది ఏమి అనేది చూద్దాం ఇప్పుడు. Second one. Okay, 6 of wands, queen of cups, 8 of wands. ఇప్పుడు మీతో దూరంగా ఉండేవాళ్ళు మీతో గొడవ అయ్యి వెళ్ళిపోలేదండి. మీకు దూరంగా ఎందుకు వెళ్ళారు అంటే, మీతో దూరంగా 6 ఆఫ్ వ్యాండ్స్, తర్వాత క్వీన్ ఆఫ్ కప్స్, తర్వాత 8 ఆఫ్ వ్యాండ్స్. సో వాళ్ళు ఎందుకు దూరంగా ఉన్నారు మీకు అంటే, వాళ్ళు జాబ్ పర్పస్ మీద, క్యాంప్స్ మీద మీకు దూరంగా ఉండిండొచ్చు. సో గొడవలు అయితే కాదు అని చెప్తుంది. గొడవ పడి ఏం వెళ్ళలేదు, కానీ వాళ్ళు వెళ్ళిన పర్పస్ మీకు దూరంగా ఎందుకు వెళ్ళారు అని అంటే, కొంచెం ఏదైనా జాబ్ పర్పస్, జాబ్స్ లేదంటే బిజినెస్ మూలంగా అట్లా ట్రిప్స్ లాగా వెళ్ళిండొచ్చు. వెళ్ళి దూరంగా ఉండొచ్చు. మీకు కొంతకాలం దూరంగా ఉన్నందుకు వాళ్ళు అంటే సంతోషంగానే ఉన్నారు. కాకపోతే ఎలాగో మీరు వచ్చేస్తారు కాబట్టి వాళ్ళు అంత బాధపడడం లేదు. కొన్నాళ్ళు దూరంగా వెళ్ళొచ్చు, కొంచెం బిజినెస్ పని మీద కానీ లేదంటే జాబ్స్ పని మీద కానీ వేరే వేరే దేశాలకు కూడా వెళ్ళొచ్చు కదా. అలా వెళ్ళినప్పుడు మీ గురించి ఆలోచిస్తుంటారు. ఎందుకంటే ఫ్యామిలీ గురించే మెయిన్ ఇంపార్టెన్స్ ఇస్తారు. సో ఫ్యామిలీ గురించి ఆలోచిస్తుంటారు. వాళ్ళు ఒక మంచి పని మీద వెళ్ళారు. సో ఆ పని సక్సెస్ కావాలని, సక్సెస్ చేసుకొని రావాలని ఆతృతతో ఉన్నారు. చాలా హ్యాపీగా వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళినా కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంటి గురించి, పిల్లల గురించి, ఫ్యామిలీ గురించి, వైఫ్ గురించి అలా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు మీ ధ్యాసనే ఉంటుంది. ఎప్పుడు ఎంత సంపాదించినా, ఎంత దూరంగా ఉన్నా కూడా మనసులో ఎప్పటికీ మీ మీద చెరగని ముద్ర ఉంటుంది, చెరగని ప్రేమ ఉంటుంది వాళ్ళకి. సో చూడండి, ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే చాలా ఇష్టంగా ఉన్నారు మీ మీద. సో దూరంగా ఉన్నా కూడా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీకు దగ్గరగా ఉన్నట్టే ఆలోచిస్తుంటారు. ఎప్పుడు ఎంత దూరంగా ఉన్నా కూడా మీకు దూరంగా ఉన్నట్టు వాళ్ళు ఆలోచించరు. మీతోనే ఉన్నట్టు, మీ దగ్గరగా ఉన్నట్టు, మీతోనే కలిసి ఉన్నట్టు అట్లా ఆలోచిస్తూ ఉంటారు. సో వాళ్ళు ఎప్పుడూ ఎంత దూరం అయినా కూడా ఆ ప్రేమ, అఫెక్షన్ అనేది ఎప్పటికీ తరగకుండా ఉంటుందండి. మీకు ఒక గిఫ్ట్ కూడా మీకు ఇవ్వాలని, ఏదైనా మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలని కూడా ప్లాన్ చేస్తూ ఉండొచ్చు. సో దానికోసం ఆలోచిస్తూ ఉంటారు. మీకు చెప్పకుండా ఏదో సర్ప్రైజ్ ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. సో మీ మీద చాలా ప్రేమ ఉంది. వాళ్ళు ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, 8 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. 8 ఆఫ్ వ్యాండ్స్ అంటే వాళ్ళు జాబ్ పర్పస్ మీద కానీ, బిజినెస్ పర్పస్ మీద కానీ వాళ్ళు దూర దేశాలకి, విదేశాలకి పోవచ్చు. అక్కడి నుంచి మీకు అక్కడి నుంచి ఇప్పుడు కాలంలో ఎలాగైనా వీడియో కాల్స్ ఉంటాయి కాబట్టి వీడియో కాల్స్ ద్వారా మిమ్మల్ని ఎప్పుడు చూస్తూ మీతో మాట్లాడుతూ ఉంటారు. సో ఎయిర్ అంటే వాళ్ళు ఫ్లైట్లో ప్రయాణం చేసి వెళ్ళే దూర ప్రాంతాలకు వెళ్తూ ఉండవచ్చు. అయినా కూడా మీ మీద ఇష్టంతో, మీ మీద ప్రేమతో చాలా ఇష్టంగా ఉంటారు వాళ్ళు, చాలా అభిమానంగా ఉంటారు. ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తుంటారు. ఎంత జాబ్ చేసినా, బిజినెస్ చేసినా మీ గురించే వాళ్ళు చేస్తూ ఉంటారు. మిమ్మల్ని బాగా చూసుకోవాలని, మిమ్మల్ని బాగా సంతోషంగా ఉంచాలని పర్పస్తో ఉన్నారు వాళ్ళు. సో చాలా బాగా వచ్చిందండి కార్డ్స్ అన్నీ రెండు బాగా వచ్చినాయి. ఎవరికి అంత బాధాకరమైన కార్డ్స్ ఏం రాలేదు. ఫస్ట్ వన్ బాగా వచ్చింది, సెకండ్ వన్ బాగా వచ్చింది. సో మీ పర్సన్ దూరంగా ఉన్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ మీద ప్రేమతో ఉన్నారు, మీ దగ్గరికి రావాలని, మీతో లైఫ్ లాంగ్ మీతో ఉండాలని, కలిసి ఉండాలని మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేస్తున్నారు. సో మీకు సర్ప్రైజ్ గిఫ్టే కాదు, ఇంకా ఏదైనా ఇవ్వాలని కూడా అనుకుంటున్నారు. త్వరగా త్వరగా వచ్చేయాలి మీ దగ్గరికి అనుకుంటున్నారండి. ట్రావెల్ చేసి ఇక్కడ కూడా అంతే, ఫ్లైట్లో వచ్చేయాలని చూస్తున్నారు. ఇక్కడ చూస్తే ఏదైనా కానీ ఈ వాహనాలలో వచ్చేసేయాలి అని ప్లాన్ చేస్తున్నారు. సో త్వరగా మిమ్మల్ని చేరుకోవాలి, మీ దగ్గరికి చేరుకొని మిమ్మల్ని చూడాలి అని ఆతృతతో ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తున్నారు, మీకోసం చాలా ఆతృత పడుతున్నారు, చాలా ప్రేమతో ఉన్నారండి. ఓకేనా? చాలా మంచి కార్డ్స్ వచ్చినాయి రెండు. సో ఇది bottom of the card, top of the card చూద్దాము. Bottom of the card first దానికి చూద్దాము. ఓకే చూడండి, bottom of the card ace of cups వచ్చింది, bottom of the card. So ఇది కూడా అంతే, ప్రేమ అంటే చాలా ప్రేమ ఉంది. అంటే మీరు మోయలేనంత ప్రేమను వాళ్ళు ఎక్సెస్ ఆఫ్ లవ్ని అందజేస్తున్నారండి మీకు, ఎక్సెస్ ఆఫ్ లవ్. చూడండి ఇక్కడ వాటర్ అంతా మొత్తం కిందికి వెళ్ళిపోతుంది. సో ఏస్ ఆఫ్ కప్స్, ఇది ఏస్ ఆఫ్ కప్స్ అంటే వాటర్ అంతా. సో చాలా మంచిగా ప్రేమ ఉందండి వాళ్ళకి మీ మీద, చాలా మంచిగా ప్రేమ ఉంది. సో వాళ్ళు మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు, ఎప్పుడూ మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు.
మీ గురించే తపన పడుతూ ఉంటారండి. సో చాలా బాగుంది. ఎక్సెస్ ఆఫ్ లవ్ చూపిస్తూ ఉంటారు మీకోసం. ఎప్పుడు వెయిట్ అంటే మీతో కలుసుకోవాలి, ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలి అనే కోరికతో ఉంటారు. సో వాళ్ళు ఎప్పుడు మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక టాప్ ఆఫ్ the card చూద్దాము. దీనికి సెకండ్ వన్కి top of the card King of Swords. King of Swords అంటే చూడండి, ఇక్కడ కూడా జాబు దాని గురించే ఉంది. అంటే అంత పొజిషన్లో ఉన్నారు, అయినా కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీకు హై పొజిషన్లో ఉంటారు మీ పర్సన్, కానీ మీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మీ గురించి ఎప్పుడు వాళ్ళకి ధ్యాస అంతా మీ మీదనే ఉంటుంది. ఎంత హై పొజిషన్లో ఉన్నా, ఎంత టాప్లో ఉన్నా కూడా మీతో దూరంగా ఉన్నానే, మీకు దూరంగా ఉన్నానే, ఎప్పుడు మీ దగ్గరికి చేరుకుంటాను, ఎప్పుడు మీతో కలిసి లైఫ్ లీడ్ చేస్తాను అనే ఆలోచనలతోనే ఉన్నారు. సో చాలా బాగా వచ్చినాయి. ఇది టాప్ ఆఫ్ the card, ఇది bottom of the card. So చాలా లవ్ ఉందండి మీ పర్సన్కి, మీ మీద చాలా ఇష్టం ఉంది. సో మీతో కలవాలి అని అనుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఓకేనా? ఇదండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి. అలాగే ఇంకా ఎవరైనా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అని అంటే నాకు ఒక మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ పెడతాను. అలాగే వీడియోస్ని చూసిన తర్వాత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఓకేనా? Thank you so much. మళ్ళీ కలుసుకుందాం ఇంకొక రీడింగ్తో. అంతవరకు సెలవు. బాయ్.